నమస్తే, సిహెచ్ తొమ్మిది న్యూస్ కి స్వాగతం.
ఈరోజు
ఈరోజు మహాత్మా గాంధీజీ గారి నూట యాభై ఐదో జయంతి సందర్భంగా చిత్తూరు నగరంలోని గాంధీ కూడలిలో ఉన్న మహాత్మా గాంధీజీ గారి విగ్రహానికి పూలమాల వేసిన ఎంసీ విజయానంద రెడ్డి గారు.
భారతదేశ ప్రజలందరికీ ఒక స్వర్ణయుగమైనటువంటి రోజు. ఎందుకంటే మన దేశానికి స్వరాజ్యానికి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అటువంటి మహాత్మా గాంధీ గారు జన్మించిన రోజు, ఆయన జన్మించిన రోజు సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఆయనకు పూలమాలలేసి ఆయన్ని స్మరించుకోవడానికి మేమందరం కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎందుకంటే గాంధీజీ కలిగిన కలలు గ్రామ స్వరాజ్యం అనే నినాదంతో ఆయన పేద ప్రజలకందరికీ చేరువై గ్రామంలో ప్రతి ఒక్కరికి స్వరాజ్యం ఉండాలా, రైతే రాజు అనే విధంగా నినాదంతో వెళ్లిన వ్యక్తి గాంధీజీ. కాబట్టి ఆయన ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడుగా ఆయన గుర్తుంచుకోవచ్చు, ఆయన నివాళులర్పించడం జరిగింది. ఈరోజు.